గారు విప్రపై శ్రీనివాస్ గారికి ఓ చెప్పండి అందరూ.
శ్రీవాణి నగర్ పటాన్చెరు అమీన్పూర్లో ఒక మంచి పేరు పొందిన యువజన కాంగ్రెస్ నాయకునిగా మహేష్ గౌడ్ గారి యొక్క పిలుపు, వారి యొక్క ఆహ్వానం మేరకు ఇక్కడ రావడం జరిగింది. ముఖ్యంగా తొమ్మిది రోజుల శ్రీ వినాయక యొక్క ఉత్సవాల్లో ఆ సిద్ధి బుద్ధి యొక్క ఆ విఘ్నేశ్వర విఘ్న తొలగాలనే ఉద్దేశంతో ఈ బస్తీ వాసులందరూ వారికి మేలు కలిగే విధంగా ఈ కాలనీలో ఏర్పడినటువంటి మహేష్ కుమార్ గౌడ్ గారి వారి బృందానికి కూడా ధన్యవాదాలు. ఎందుకంటే ఆ వినాయకుని యొక్క ఆశీర్వాదం ఉంటే అన్నీ ఉన్నట్టే. ఆ తండ్రిని ఒక చల్లని చూపు మన పైన పడితే ఏ విఘ్నాలు మనకు అడ్డు రావు, నిలవవు అనే ఉద్దేశంతో తొమ్మిది రోజులు పూజ యొక్క కార్యక్రమాన్ని చేపట్టి ఈరోజు నిమ నిమజ్జన కార్యక్రమం చేపట్టినందుకు ఈ బృందానికి ధన్యవాదాలు. హైదరాబాద్ నగరంలో ఏ విధంగా అయితే పాత బస్తీలలో బాగా ఏదైతే దానికి తగ్గట్టుగా ఎక్కడ కూడా తగ్గకుండా ఈ నియామక వినాయక ఉత్సవాలు చేసినందుకు అందరి బృందానికి ధన్యవాదాలు. భాగ్యనగరంలో ఎక్కడ చూసినా ఏ వీధి చూసినా వినాయక మండపాలే. ఎందుకు అంటే ఆ తండ్రి యొక్క ఆశీర్వాదం కుటుంబం పైన ఉండాలి, ఆ తండ్రి యొక్క చల్లని చూపు మన పైన ఉండాలి. ఆ చూపు ఉంటే మనం ఏ విజయ ఏ విషయాన్ని కూడా ముందుకు వచ్చి కూడా అందులో మనం విజయం సాధిస్తామనే ఉద్దేశంతో మహేష్ కుమార్ గౌడ్ గారు ఒక మంచి కాంగ్రెస్ నాయకునిగా, ఒక ఒక యూత్ ఫాలోవర్గా ఉండడం, అదేవిధంగా వారందరికీ చేదోడు వాదోడుగా వారి యొక్క టీం ఉండడం అంటే కూడా చాలా అదృష్టం అవుతుంది మహేష్ మీరు. ఎందుకంటే ఒక నాయకునికి ఉన్న లక్షణాలు, ఒక నాయకు ఎదురున్న లక్షణాలు మీలో ఉన్నాయి. ఏ నాయకుడిని నమ్మి ముందుకు వస్తారో ఆ నాయకుని యొక్క లక్షణాలపైనే ఆ నాయకత్వం ముందుంటుంది. మిమ్మల్ని నమ్మి ఈ విధమైన యొక్క ఉత్సవాల్లో ప్రతి ఇంటి వ్యక్తి ఇక్కడ పాల్గొని తన యొక్క పాత్రను ఇందులో స్పష్టంగా పాత్ర కల్పించుకున్నందుకు అందరికీ ధన్యవాదాలు. నన్ను ఒక కుటుంబ సభ్యునిగా భావించి ఇక్కడికి పిలిచినందుకు మీ అందరికి కూడా ఎప్పుడు కూడా నేను రుణపడి ఉంటాను.
నమస్తే. పటాన్చెరు నియోజకవర్గ వ్యాప్తంగా గణేష్ నవరాత్రి వేడుకలు అత్యద్భుతంగా కొనసాగుతున్నాయి. ప్రస్తుతం మనం Ameenpur Municipality లోని వాణినగర్లో ఉన్నాం. గణేశుడు నిమజ్జనానికి వెళ్తూ ఉన్న నేపథ్యంలో వాణినగర్ ప్రజలంతా ఉత్సాహంగా నృత్యాలు చేస్తూ గణేశుడిని నిమజ్జనానికి పంపిస్తూ ఉన్నారు. మనతో పాటు కమిటీ సభ్యులంతా ఉన్నారు. మూడేళ్లుగా చాలా వైభవంగా కొనసాగుతున్నాయి. మహేష్ గారు ఉన్నారు. చాలా చక్కగా వాణినగర్లో అందరూ కుటుంబ సభ్యుల్లాగా ఆటపాటల మధ్య గణేశుడిని నిమజ్జనానికి తీసుకెళ్తున్నారు. ఎట్లా అనిపిస్తుంది ఈ ఏడాది?
చాలా అంటే చాలా అద్భుతంగా అనిపిస్తుంది అన్న. పిల్లలు ప్రతి ఒక్కరు స్వతహాగా వచ్చేసి వాళ్ళే స్క్రిప్ట్ రెడీ చేసుకొని ఒక్కొక్కరు స్వతహాగా వచ్చేసి ఆనంద ఉత్సాహాల మధ్య ఈసారి చాలా ఘనంగా నిర్వహించినాం. ఇంతటి కార్యక్రమం నిర్వహించడానికి నా చుట్టూ ఉన్న కమిటీ సభ్యులు ప్రతి ఒక్కరికి పేరు పేరున మరియు కాలనీ వాసులకు దీంట్లో సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.
గత ఏడాది లక్ష రూపాయలు సుమారు లడ్డు వేలం పాటలో దక్కించుకున్నారు. ఈ ఏడాది పాట కూడా పెరిగింది. అంటే ఒక్కసారి ఇక్కడ వాణినగర్లో లడ్డూని వేలం పాట ద్వారా దక్కించుకుంటే మా కోరికలు తీరతాయి అనేది ఒక నమ్మకంగా మారిపోయింది. ఎంతకు వెళ్ళింది ఈసారి?
ఈసారి రెండు లక్షల ఆరు వేల రూపాయలకు పోయింది. అది మా మిత్రుడు ఉర్లాన వెంకటరమణ గారు దక్కించుకోవడం, వారికి మా విఘ్నేశ్వర శ్రీ వినాయక ఉత్సవ కమిటీ తరపున వారికి వారి కుటుంబానికి ఆయురారోగ్యాలు ఐశ్వర్యాలు కలిగి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అండ్ వాణినగర్లో ఉత్సవాలంటే పెద్ద పెద్ద బిల్డింగ్లు ఎంత ఉన్నాయో సామాన్యులు కూడా అంతే మంది ఉంటారు. ఇది ఒక మిక్స్డ్ కలయిక అనుకోవచ్చు. సో అందరి సహకారంతో మీరు ఇంత గొప్పగా నిర్వహిస్తూ ఉన్నారు. ఈ ప్రజలకి మీరు కృతజ్ఞతలు చెప్పాల్సిన అవసరం ఉంది.
హండ్రెడ్ పర్సెంట్ అన్న నేను వాళ్ళకు రుణపడి ఉంటాను. ప్రతి ఒక్కరు కాలనీలో ఉన్న చిన్న పెద్ద ప్రతి ఒక్కరు ఈ కార్యక్రమంలో పంచుకొని తన వంతుగా ప్రతి ఒక్కరు సాయం చేసేళ్ళు. వాళ్ళందరూ సాయం చేయడం వల్లనే మేము ఇంత పెద్ద కార్యక్రమాన్ని నిర్వహించగలిగినాం. ప్రతి ఒక్కరికి మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అండ్ మొన్న మహా అన్నదాన కార్యక్రమం కూడా చాలా చక్కగా జరిగింది. సరే, పార్టీలకు అతీతంగా కూడా చాలామంది నాయకులు ఇక్కడికి వచ్చి హాజరయ్యారు. ఎట్లా అనిపించింది అందరి కలయిక?
చాలా బాగుందన్న. సుమారు ఒక పదిహేను వందల నుంచి రెండు వేల మందికి అన్నదానం ఏర్పాటు చేయడం జరిగింది. మేమైతే చాలా హ్యాపీగా ఉన్నాం ఈసారికి. ఇంకా ఇదే ఉత్సాహంతోనే నెక్స్ట్ టైం కూడా చాలా ఘనంగా నిర్వహించడానికి మేము కమిటీ తరపున ప్లాన్ చేసి పెద్ద మొత్తంలో ఏర్పాటు చేస్తామని తెలియజేస్తున్నాం.
సాధారణంగా రాజకీయాలు మాట్లాడకూడదు ఇలాంటి చోట్ల, కానీ వాణినగర్ అనగానే కొంత రాజకీయ టచ్ కనపడతా ఉంటుంది ఏ కార్యక్రమం జరిగినా. రెండు కమిటీలు ఉన్నట్టున్నాయి ఈ కాలనీలో. సరే, వాళ్ళ కార్యక్రమాలు వాళ్ళు, మీ కార్యక్రమం పోటా పోటీగా చేస్తూ ఉన్నారా, భక్తి పారవస్యంతో చేస్తూ ఉన్నారా, ఏం చెప్తారు?
పోటా పోటీ ఏం లేదన్నా, మేము భక్తితోనే చేస్తున్నాం. మేము ముందే ప్లాన్ చేసుకున్నాం. కమిటీ అందరం కూర్చొని ఏ రోజు ఏ కార్యక్రమాలు చేయలేదని ఒక పాంప్లెంట్ రూపకంలో రిలీజ్ చేసినాం. అదే ప్రొఫార్మా మా కమిటీ నిర్ణయాల మేరకే ముందుకెళ్తున్నాం. ఇక రాజకీయాలు అనేది కామన్గా ఉంటాయి. ఈ భగవంతుని దగ్గర మేము అట్లాంటిది ఎట్లా లేదు, అన్ని పార్టీ అందరినీ కలుపుకొని మేము ముందుకెళ్తున్నామండి.
అండ్ మెట్టు సాయి గారు కూడా వచ్చినట్టున్నారు. కొంత బిజీ షెడ్యూల్ ఉన్న మీ పిలుపుతో కీలక నాయకులు కూడా ఇక్కడికి వచ్చి గణేశుణ్ణి దర్శించుకున్నారు.
అవునండి, మెట్టు సాయన్న వచ్చిండు. ఆయనకు వచ్చి ఇక్కడికి ఇన్వైట్ చేయగానే వెంటనే వచ్చినందుకు ఆయన ప్రత్యేక కృతజ్ఞతలు. ముఖ్యంగా మా సంగారెడ్డి మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు కాటా సుధా శ్రీనివాస్ గౌడ్ గారు వచ్చారు. వారికి కూడా మా కమిటీ తరపున ప్రత్యేకంగా పేరు పేరున ధన్యవాదాలు.
వాణినగర్లో ఒక హైలైట్ ఏంటంటే, సాధారణంగా మేము కూడా చాలా కవరేజీలకు వెళ్తూ ఉంటాము. భరతనాట్యం కానివ్వండి, పిల్లలకి ఇబ్బంది లేకుండా సపరేట్ స్టేజ్ ఏర్పాటు చేసి ముందు ప్రిఫరెన్స్ వాళ్ళకే ఇచ్చారు. మన సంస్కృతి సాంప్రదాయాలను మరొకసారి వాణినగర్ ప్రజలు అందరికీ చూపించారు.
అంటే గణనాథులు మండపాలంటే మీకు తెలియదు ఏముంది, ఫస్ట్ పిల్లలకి ఇంపార్టెన్స్ ఇవ్వాలి అని గణనాథుడి దగ్గర నుంచే ఉంది శాసనం. అది అదే మేము ఫాలో అయ్యాము. ఎక్కడికి కూడా మన పార్టీలకు అతీతంగా పనులు చేయాలని చెప్పేసి ముందు వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇచ్చి మేము కార్యక్రమాలని చేసుకుంటున్నాం.
లడ్డు వేలంపాట దక్కించుకున్న ఆయన లేనట్టున్నారు బహుశా. ఏడాది ఎక్కువకి వెళ్ళింది, అంచనాలు పెరిగిపోతూ ఉన్నాయి, ఏం చెప్తారు?
అంటే మేము చేస్తున్న ఆ భక్తితోటి ఏదైతే మేము తొమ్మిది రోజులు పదకొండు రోజులు మేము ఏదైతే కార్యక్రమాలు చేస్తున్నామో దాని నుంచి వచ్చిన వాల్యూ అని చెప్పేసి మేము చెప్పాలి. అంటే ఆ పీపుల్ అంతా దానికి రికగ్నేషన్ ఇస్తున్నారని మేము చెప్పాలి.
అండ్ ఇప్పుడున్న పరిస్థితుల్లో సహకారం అనేది చాలా ఇంపార్టెంట్, స్థానిక ప్రజల సహకారం. ఇంత పెద్ద కమిటీ ఫామ్ అయ్యి ఇంత పెద్ద వేడుక చేయాలంటే ఎవరిని నొప్పించకుండా ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంది. చాలా చక్కగా మెయింటైన్ చేయగలిగారు మీరు.
Thank you అన్న, ధన్యవాదాలు. Thank you.
Venkataramana గారు లడ్డూని వేలం పాటలో దక్కించుకున్నారు, ప్రసాదం అందరికీ పంచబోతూ ఉన్నారా?
ఇది దేవుడి ప్రసాదం కాబట్టి మా మిత్రులు, మా బంధువులు అందరికీ పంచిపెడతా. ఇలాంటి సందర్భాలు ఎన్నో రావాలని మరీ మరీ కోరుకుంటున్నాం.
సో మీకు ఛాన్స్ వచ్చింది, చాలామందికి ఉంటుంది మనసులో లడ్డు వేలం పాట ద్వారా మేము ఇంటికి తీసుకువెళ్ళాలి ప్రసాదాన్ని అని చెప్పి. మీకు ఆ భగవంతుడే ఈసారి ఆజ్ఞ ద్వారా మీతో లడ్డు వేలం పాటలో పాల్గొనేలా చేసినట్టు అనిపిస్తూ ఉంది.
నేను ఈ సంవత్సరం అయితే టార్గెట్ చేసిన ఇది రెండు లక్షల ఆరు వేలు కాదు కదా, పది లక్షల ఆరు వేలు అయినా పాడదామని డిసైడ్ అయ్యే వచ్చిన. ఎంత
అంచనా అంచనాలు అంచనాలు పెంచేశారు, వచ్చే ఏడాది చూడాలి.
ఎంత అయినా సరే, ఎంతమంది వచ్చినా ఎంత అయినా సరే పాడదామని వచ్చిన ఇక్కడికైతే.
ఏది ఏమైనా ఈ ఉత్సవాలు వచ్చినప్పుడే కాదు, ఇంతే కలిసికట్టుగా ఉండాల్సిన అవసరం ఉంది. వాణినగర్ ప్రజలు సరే రాజకీయాలు అనేది ఎన్నికలు వచ్చినప్పుడే చేయాలి, మామూలప్పుడు అందరూ కలిసిమెలిసి ఉండాలి అని చెప్పి మీరు నిరూపిస్తూ వస్తూ ఉన్నారు చాలా కార్యక్రమాల ద్వారా.
మాకు రాజకీయాలతో పని లేదు, పండగ అందరిది. మన రాజకీయాలతో పని లేకుండా పండగ అంటే అందరూ కలిసికట్టుగా చేసుకుంటున్నాం.
రోజు మీరు చిన్న పిల్లోడు అయిపోయారు, బాగా డ్యాన్సులు చేస్తూ ఉన్నారు, మీరు మీరు వేయటమే కాకుండా అందరినీ ఎంకరేజ్ చేస్తూ ఉన్నారు, ఎట్లా అనిపిస్తుంది?
ఇక్కడ ఇక్కడ కార్యక్రమం కార్యక్రమం జయప్రదం చేయడానికి మన ప్రజలందరూ పట్టం కట్టారు. అదేవిధంగా మేము మహేష్ గౌడ్ ఆధ్వర్యంలో మా కమిటీ మెంబర్స్ అందరం బాగా వర్క్ చేశాము. వారికి వారందరికీ భగవంతుడు ఎల్లవేళలా ఆశీర్వాదాన్ని కలిగిస్తారని కోరుకుంటున్నాం. అదేవిధంగా అన్ని కార్యక్రమాలు మనం ఇక్కడ ఏంటంటే పార్టీలకు అతీతం కాకుండా మహేష్ గౌడ్ కూడా అందరినీ ఇన్వైట్ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు వచ్చి ఇక్కడ ఆశీర్వాదం తీసుకున్నారు. మరియు దాంతోపాటు మేము ఎంజాయ్ చేసాం కార్యక్రమాలు కానీ మన రాజకీయ నాయకులు కానీ అందరూ వచ్చి ఎంజాయ్ చేస్తున్నారు. అదేవిధంగా ఈవేళ లడ్డు వేలంలో మన యువి రమణ గారు రెండు లక్షల ఆరు వేలకి తీసుకోవడం ఆయనకి భగవంతుడు ఎల్లవేళలా అన్ని ఆశీర్వాదాలు కలిగిస్తారని మేము భగవంతుడు కోరుకుంటున్నాం. అదేవిధంగా ఇదే కాకుండా మన కాలనీ వాసులకి అందరి సహకారంతో ఈవేళ ఈ సక్సెస్ అయ్యాము కనుక భగవంతుడు ఎల్లవేళలా ప్రార్థిస్తాడని మేము కోరుకుంటున్నాం.
అండ్ ఫైనల్గా ఇట్లా నిలబడి కార్యక్రమాన్ని నడిపించే నాయకులు చాలా అరుదుగా కనిపిస్తూ ఉన్నారు ప్రస్తుత రాజకీయాల్లో. మహేష్ గారిని జాగ్రత్తగా చూసుకోండి, మీకు ఏం కావాలో ఏ కార్యక్రమాలు కావాలో మీరు చేసుకోవాల్సిన అవసరం ఉంది.
ఆయనకి చాలా ప్రాబ్లమ్స్లు ఉన్నా సరే ఈవెన్ మీ అందరికీ తెలిసే ఉంటుంది, ఇంట్లో యాక్చువల్గా శుభకార్యం కూడా లేదు.
దగ్గరుండి వెనుకుండి ఒక వెన్నుముకలాగా ఉండి మమ్మల్ని ముందుకు పంపిస్తూ ఈ ప్రోగ్రామ్ని ఇంత సక్సెస్ చేసినందుకు ఆయనకి, ఆయన ఫ్యామిలీ మెంబర్కి భగవంతుడి తరపున, మా తరపున, కమిటీ తరపున, కాలనీ తరపున మేము అందరము భగ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఆయన ఉన్నారు కనుక మేము ఉన్నాం. ఎందుకంటే జస్ట్ ఆయన నాకు best friend, I know very well, but ఈ support is very effective for us.
And ఫైనల్గా మీతోనే ముగిస్తానన్న. వందల వేల కోట్లు ఉన్న వాళ్ళు ఈ పటాన్చెరు నియోజకవర్గంలో కానివ్వండి, ఈ చుట్టుపక్కల చాలామంది ఉన్నారు. ఇట్లాంటి కార్యక్రమాలు కదా మనం ముందుకు తీసుకువెళ్లాల్సిన అవసరం ఉంది. అందరి సహకారంతో చాలా చక్కగా మీరు నిర్వహిస్తూ ఉన్నారు. మొన్న బోనాల పండుగ చేశారు, మళ్ళీ బతుకమ్మ వస్తూ ఉంది, అంచనాలు పెరిగిపోతున్నాయి, బతుకమ్మ కూడా పెట్టాల్సిన పరిస్థితులు ఏర్పడుతూ ఉన్నాయి. అందరి నమ్మకాన్ని నిలబెట్టుకోవాల్సిన బాధ్యత మహేష్ గౌడ్ గారి మీద ఉంది.
హండ్రెడ్ పర్సెంట్ అన్న, ఎంత నమ్మకంతోనైతే వచ్చులో వీళ్ళందరికీ ప్రతి విషయంలో వెన్నంటి ఉండి ఇట్లాంటి కార్యక్రమాలు ఇంకా చాలా జరపాలని ఆ భగవంతుడు నాకు ఆ శక్తిని ప్రసాదించాలని కోరుకుంటూ మా టీంలో ఉన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున శిరస్సు వంచి ప్రతి ఒక్కరికి నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇట్లనే మేము గొంతులో ప్రాణం ఉన్నంత వరకు మా టీం మేము ఉన్నంత వరకు ఇట్లనే కలిసి ఉంటాం, ఇట్లనే ముందుకెళ్తాం. రాజకీయాలు ఎప్పుడో ఉంటాయి పోతాయి అన్న, మేము ఒక యూనిటీగా ఉన్నాం. యూనిటీనే ముందుకెళ్ళి ఇంకా నెక్స్ట్ టైం కూడా జరిగే కార్యక్రమాలు పండుగలైన ఏమైనా ఘనంగా నిర్వహిస్తాము. అందరు ప్రతి ఒక్కరు సపోర్ట్ ఉండాలని కోరుకుంటున్నాం.
జై బోలో గణేష్ మహారాజ్కి ఓవరాల్గా Ameenpur Municipality లోని వాణినగర్లో చాలా అద్భుతంగా గణేష్ నవరాత్రి వేడుకలు ముగిశాయనుకోవచ్చు.
జై.
గణేశుడి నిమజ్జనం సందర్భంగా ఆట పాట మధ్య ఇక్కడ చాలామంది మహిళలే కానివ్వండి, యువకులు, చిన్న పెద్ద అన్న తేడా లేకుండా కోలాహలం మధ్య గణేశుడిని నిమజ్జనానికి తీసుకువెళ్తూ ఉన్నారు. వీడియో జర్నలిస్ట్ అంజితో Gopikrishna, news sixteen, Ameenpur municipality నుంచి.